హాయ్ అండి, మేమైతే మా వాడి కోసం అని dmartకి వెళ్ళి నా నాకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఎంత అయింది ఏంటి అనేది రండి మరి వీడియోలో చూసేద్దాము.
ఇది నా సంత. ఈ కన్నిగాడి సామాన్లు అంటే వాడి కొన్ని నాయి కొన్ని, ఇవి మాత్రం మా అందరివి, ఎందుకంటే ఇంటి సామాన్లు మొత్తం డిమార్ట్ నుంచి నిన్న షాపింగ్ తీసుకు చేసి తీసుకొచ్చాము. ఏంటిది ఇది? బిర్యానీ రైస్. ఏంటిది? బిర్యానీ రైస్. ఇవన్నీ పప్పులు, పుట్నాల పప్పు, కందిపప్పు, పెసరపప్పు, అలానే మినపగుండ్లు, గో గోధుమలు, గోధుమ రవ్వ వచ్చేసి పల్లీలు, ఇడ్లీ రవ్వ. ఇవంతా ఒక టూ మంత్స్ కానీ నేను అనుకుంటున్నా. మేము యాక్చువల్లీ ఎందుకు వెళ్ళామంటే
ఉమ్.
కన్నిగాడి కోసం వెళ్ళాము, ఇంక వాడికి ఏమైనా తీసుకొద్దామని. కాకపోతే నేను ఇవన్నీ తెచ్చుకున్నా, వాడికి ఏం తీసుకోలే. ఇది వచ్చేసి షుగరు. ఫోటో అంటే తీయండి ఈడ. ఇప్పుడు ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ అండి, రిన్. నేను ఎప్పుడు సర్ఫ్ ఎక్సెల్ వాడతాను, ఈసారి రిన్ తెచ్చుకున్నా. ఇంకా ఇంగువ, మీరు ఇంగువ వాడతారా? వాడుతుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మంచిది. గ్యాస్ ఉన్న వాళ్ళకైతే తగ్గిపోతుంది. ప్రతి కర్రీలో కొంచెం కొంచెం వేసుకోవచ్చు అనమాట. ఇవంతా పప్పులు అయిపోయినాయి. ఇప్పుడు
మమ్మీ చూడు,
వాటర్ బాటిల్ వీడి కోసం తెచ్చాము మేము, స్కూల్కి వెళ్తాడు అనేసి. ఇది బీబీ క్రీము, రెండు సోపులు. ఇంకా నేను ఈ సంచి ఖాళీ చేస్తాను.
డాడీ చూడు,
ఇంకా అటుకులు ఇవి, ఇవన్నీ దీంట్లోవి. ఇది వచ్చేసి బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పులు, టర్మరిక్, చికెన్ మసాలా, ఆవాలు,
మమ్మీ చూడు, డాడీ చూడు, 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 డాడీ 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 చూడు, చూడు,
సేమియా, టూ సాల్ట్ ప్యాకెట్స్. ఇది వచ్చేసి టిష్యూ పేపర్స్, చిన్నవే తెచ్చుకున్నాము. ఇది వచ్చేసి మెంతులు, హార్పిక్,
మంకీ
ఉమ్.
కంఫర్ట్.
కంఫర్ట్
నువ్వు ఇది కట్టుకో.
కంఫర్ట్
కంఫర్ట్, హార్పిక్,
కంఫర్ట్.
కంఫర్ట్. కన్నిగాడి బాటిల్ వచ్చిందో, చిన్న బాటిల్ తెచ్చాము కన్నిగాడి కోసం. ఇంకా మేము ఏం తెచ్చుకున్నామంటే టూ పికిల్ కూడా తెచ్చాను అనమాట నేను. ఇది వచ్చేసి టూ పికిల్స్, ఒకటి టొమాటో, ఒకటేమో పండు మిర్చి, ఈ రెండు రెడ్ చిల్లీ. నాకు మాకు చాలా ఇష్టం అనమాట ఇద్దరికి. సో తెచ్చేసాము. బ్రష్లు,
ఏ వాడిని చూడు.
ఇది వచ్చేసి బ్లూ హార్పిక్, కర్పూరము, ఇంకా లైజాలు. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మేము యాక్చువల్లీ త్రీ థౌజండ్ చేద్దాం అనుకున్నాం, అది కాస్త ఎయిట్ థౌజండ్ అయింది. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? దానివల్ల మాకు తిట్లు కూడా పడతాయి అన్నమాట. ఇది వచ్చేసి కొరియాండర్, బిర్యానీ మసాలా. నేనైతే ఈసారి ఒకటి వెనిగరు, సోయా సాసు, వెనిగర్ తెచ్చుకున్నా. ఇవైతే కంపల్సరీ ఉండాలి ఇంట్లో, లేకపోతే మనం కూడా పని వేరు. విమ్ విమ్ ఇంకా పిస్తా. ఇది వచ్చేసి ఆవాలు ఆల్రెడీ చూపించాను కదా, జీలకర్ర. ఆయిల్ నేను పారాషూటే వాడతాను, వేరే వాడను. దాన్ని కొంచెం అవన్నీ వేసి వాడేసుకుంటాం మందారాకులని. బెల్లం తెచ్చుకున్నా కొంచెమే. ఆల్రెడీ మేము ఇంటికి వెళ్తాం కాబట్టి ఫెస్టివల్ కి ఈడ చేయాల్సిన పని ఉంది కాబట్టి అవి ఏమేం చేస్తామో ఇంట్లో చూపిస్తాను. ఇది వచ్చేసి ఫాగ్ తీసుకున్నాము. మా వారికి స్ప్రే అంటే చాలా ఇష్టము, అందుకే తీసుకున్నాడు. ఇంకా లాస్ట్కి వచ్చేసి వాడి కోసం టవల్,
Seven.
ఇంకా కుర్కురే, చాకోస్. అయితే నేను కొన్ని చూపిస్తా. ఇది వచ్చేసి టవల్ వీడి కోసం, చాకోస్, Kurkure,
Chocolate, chocolate, chocolate.
జరుగు ఇట్రా. ఇది వచ్చేసి బిస్కెట్ ప్యాకెట్స్, kerchiefs కనిగడి కోసం.
We could
కింద కూర్చో, సిట్ here. ఇంకా న్యూడిల్స్.
ఇంకా మూడు
ఇవి వచ్చేసి అగరబత్తి.
వచ్చింది ఇది అలా
ఇంట్లో సామాన్లన్నీ తెచ్చేసుకున్నాము మేము. వాటర్ బాటిల్ స్కూల్కి వెళ్ళడానికి చాలా తీసుకొచ్చాము. టవల్స్
డాడీ
వీడి కోసం హార్లిక్స్, బూస్ట్, కాంప్లైన్ అన్ని ఆయిల్ ప్యాకెట్స్ ఒక ఫోర్ తెచ్చుకున్నాము.
వాటర్
ఇంకా కొన్ని ఉన్నాయి ఇంట్లో, కొన్ని తక్కువైతే ఇవి తెచ్చుకున్నాం అనమాట. జీడిపప్పులు, కాజు. సో ఇవి ఆవాలు, మెంతులు. ఇవి ఆడికి వెళ్ళిపోయిపో. రెండు ప్లేట్స్, అంటే ప్లేట్స్ అన్ని పాలు కొట్టేశాడు, సో అందుకని ప్లేట్స్ ఒక టూ తీసుకున్నాము.
What in the mommy?
ఇంకా Zandu balm.
What in the mommy? What in the?
So ఇవైతే దీన్ని ఒక బ్యాగ్లో.
What in the mommy?
Thank you for watching.